నా పేరు పాకాల శ్రీహరిరావు. నేను తెలంగాణ రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. రైతుల ఆర్థిక పరిస్థితి రోజు రోజు దిగజారడానికి అనేక కారణాలతో పాటు వారు ప్రైవేట్ అప్పులపై కడుతున్నటువంటి అధిక వడ్డీ కూడా ప్రధాన కారణమని గ్రహించినటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్ని బ్యాంకులకు రైతులు వారి ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి మొదటి ప్రాధాన్యతతో దీర్ఘకాలిక రుణాలు, పంట రుణాలకు అదనంగా మంజూరు చేయాలని ఆదేశాలు ఇచ్చింది. అయినప్పటికీ మన రాష్ట్రంలో ఏ ఒక్క బ్యాంకు కూడా ఇలాంటి అవకాశం ఉందని రైతులకు చెప్పలేదు. వాళ్ళు ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి రుణాలు ఇవ్వలేదు. మా తెలంగాణ రైతు రక్షణ సమితి తరఫున మేము ఉమ్మడి మెదక్ జిల్లాలో వందలాది మంది రైతులతో వివిధ బ్యాంకులు దరఖాస్తు ఇచ్చినప్పటికీ అన్నీ కూడా తిరస్కరించారు. దీన్ని నేను గౌరవ రాష్ట్ర హైకోర్టులో ప్రజా ప్రయోజనాలు వాద్యం వేయగా రాష్ట్ర హైకోర్టు కంపల్సరీగా రైతులకు ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి రిజర్వ్ బ్యాంక్ ఆదేశాల మేరకు రుణాలు ఇవ్వాల్సిందేనని ఆదేశాలు ఇచ్చింది. దాన్ని అమలు చేస్తున్నందుకు గాను అన్ని జిల్లాలో ఉన్నటువంటి న్యాయ సేవాధికార సంస్థలు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్లు, సెక్రటరీ గారికి ఆదేశాలు ఏమి ఇచ్చిందంటే, అన్ని జిల్లాల్లో కూడా మీరు మీరు మీ సంబంధిత జిల్లాలో రైతులతో పాటు అన్ని బ్యాంకర్లను మరియు వ్యవసాయ శాఖ అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి ఈ అవకాశం ఉన్నట్టు చెప్పి రైతులతో దరఖాస్తులు ఇప్పియండి. బ్యాంకులలో ఏదైనా బ్యాంకు వాళ్ళు నిరాకరించినట్టయితే, రుణాలు ఇవ్వడానికి నిరాకరిస్తే దానికి వాళ్ళు రీజన్స్, కారణాలు చెప్పాలి. అవి కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెప్పి మళ్ళీ జిల్లా అధికారులు, న్యాయ సేవాధికారులు చూస్తారు, జడ్జెస్ గారు చెక్ చేస్తారు. ఎవరైనా బ్యాంక్ అధికారులు అలా ఇయ్యని పక్షంలో వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి హైకోర్టు ఉత్తర్వులు ఉన్నాయి. ఈ సందర్భంగా ఈరోజు కరీంనగర్ జిల్లాలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరి జిల్లా జడ్జి శ్రీమతి వి ప్రతిమ మేడం గారు, జిల్లా కార్యదర్శి కె వెంకటేష్ గారు ఆధ్వర్యంలో లీడ్ బ్యాంక్ మేనేజర్లు, అందరు బ్యాంక్ మేనేజర్లు, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్, అన్ని అగ్రికల్చర్ రైతులు, పిల్లు నేనే వేశాను కాబట్టి నన్ను కూడా పిలిపించి దీని మీద రైతులందరూ దరఖాస్తు ఇచ్చుకోవచ్చని చెప్పారు. బ్యాంకర్స్ దరఖాస్తు మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. మీకు ఏమన్నా అభ్యంతరాలు ఉంటే కారణాలు చెప్తూ రాతపూర్వకంగా రైతుకు రిప్లై తీసుకున్న రోజు రైతుకు దరఖాస్తు ఉంటే అక్నాలజ్మెంట్ ఇవ్వండి. అక్నాలజ్మెంట్ తీసుకుని ఎన్ని రోజులు అయింది, ఎన్ని రోజులు రైతులు నింపుతున్నారు తెలుస్తుంది అక్కడ అని చెప్పి చెప్పారు. కరీంనగర్ జిల్లాలోని సోదరులందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, మీకు ప్రైవేట్ అప్పు నుండి అధిక వడ్డీ పంపించినప్పుడు మీరు మీ మీ బ్యాంకులోకి వెళ్ళి మీ ప్రైవేట్ అప్పు తీర్చుకోవడానికి ఒక ప్రైవేట్ అప్పు తీర్చుకోవడానికి రుణం అవసరం ఉంటే వెంటనే మీ బ్యాంకులో దరఖాస్తు ఇచ్చిన దరఖాస్తు ముట్టినట్టు రసీదు వాళ్ళ దగ్గర విజ్ఞప్తి చేస్తున్నాము. మీకు వెంటనే రుణం మంజూరయ్యే అవకాశం ఉంది. గైడ్లైన్స్ ఉన్నాయి, హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి రైతుల హక్కు, దయాదాక్షిణ్యాలు అనేది ఏం లేదు. ఇన్ని రోజులు బ్యాంకులు మనం మోసం చేశారు కాబట్టి మనం అడిగి కొట్లాడి సాధించుకుంటున్నాము. కానీ వాడుకోవాలని విజ్ఞప్తి. నా పేరు పాకాల శ్రీహరిరావు. నేను తెలంగాణ రైతుల ఆర్థిక పరిస్థితి రోజు రోజు దిగజారడానికి అనేక కారణాలతో పాటు ప్రైవేట్ అప్పులపై కడుతున్నటువంటి అధిక వడ్డీ కూడా ప్రధాన కారణమని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్ని రైతులు వారి ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి ప్రాధాన్యతతో దీర్ఘకాలిక రుణాలు, పంట రుణాలకు అదనంగా మంజూరు చేయాలని ఆదేశాలు ఇచ్చింది. అయినప్పటికీ రాష్ట్రంలో ఏ ఒక్క బ్యాంకు కూడా ఇలాంటి అవకాశం ఉందని వాళ్ళు ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడం లేదు. మా తెలంగాణ రైతుల సమితి తరఫున మేము ఉమ్మడి మెదక్ జిల్లాలో వందలాది మంది రైతులతో వివిధ బ్యాంకులు దరఖాస్తు ఇచ్చినప్పటికీ అన్ని కూడా దీన్ని నేను గౌరవ రాష్ట్ర హైకోర్టులో ప్రజా ప్రయోజనంలో వాద్యం వేయగా కంపల్సరీగా రైతులకు ప్రైవేట్ అప్పులు తీర్చిన ఆదేశాల మేరకు ఉండాల్సిందేనని ఆదేశాలు ఇచ్చింది. దాన్ని అమలు చేస్తున్నందుకు గాను ఉన్నటువంటి న్యాయ సేవాధికార సంస్థలు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్లకు ఆదేశాలు ఏమి ఇచ్చిందంటే అన్ని జిల్లాల్లో కూడా సంబంధిత జిల్లాలో రైతులతో పాటు అన్ని బ్యాంకులను మరియు వ్యవసాయ శాఖ అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి ఈ అవకాశం ఉన్నట్టు చెప్పి దరఖాస్తులు ఇప్పియండి. బ్యాంకులలో నిరాకరించినట్టయితే, రుణాలు ఇవ్వడానికి నిరాకరిస్తే రీజన్స్ కారణాలు చెప్పాలి. అవి కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెప్పి మళ్ళీ జిల్లా న్యాయ సేవాధికారులు చూస్తారు, జడ్జెస్ గారు చెక్ చేస్తారు. ఎవరైనా బ్యాంక్ లో వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి హైకోర్టు ఉత్తర్వులు ఉన్నాయి. ఈ సందర్భంగా నగర్ జిల్లాలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ జడ్జ్ పి ప్రతిమా మేడం గారు మరియు జిల్లా న్యాయ కె వెంకటేష్ గారు ఆధ్వర్యంలో బ్యాంక్ మేనేజర్లు, అందరు బ్యాంక్ మేనేజర్లు, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్స్, రైతులు, బిల్లు నేనే వేశాను కాబట్టి నన్ను కూడా పిలిపించి మాట్లాడడం జరిగింది. రేపటి నుంచి రైతులందరూ దరఖాస్తు ఇచ్చుకోవచ్చని చెప్పారు. ఇప్పుడు చెప్పారు, మీరు రైతు దరఖాస్తు మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. మీకు ఏమన్నా అభ్యంతరాలు రాతపూర్వకంగా రైతుకు రిప్లై ఇవ్వండి. దరఖాస్తు తీసుకున్న రోజు రైతుకు దరఖాస్తు ముట్టంటే అక్నాలజ్మెంట్ ఇవ్వండి. ఎందుకంటే మీరు దరఖాస్తు తీసుకుని ఎన్ని రోజులు అయింది, ఎన్ని రోజులు రైతులు నింపుతున్నారు తెలుస్తుంది. ఈ సందర్భంగా కరీంనగర్ జిల్లాలోని రైతు సోదరులందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, భారం అనిపించిన మీ ప్రైవేట్ అప్పు తీర్చుకోవడానికి 1 లక్ష లోపు రుణాన్ని శాంక్షన్ చేసే అవకాశం ఉంది కాబట్టి 1 లక్ష వరకు మీకు ప్రైవేట్ అప్పు తీర్చుకోవడానికి రుణం అవసరం ఉంటే వెంటనే మీ బ్యాంకులో దరఖాస్తు ఇచ్చిన దరఖాస్తు ముట్టినట్టు రసీదు వాళ్ళ దగ్గర తీసుకోండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. రుణం మంజూరయ్యే అవకాశం ఉంది. రిజర్వ్ బ్యాంక్ గైడ్ లైన్స్ ఉన్నాయి, హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి రైతుల హక్కు. బ్యాంకులు దయాదాక్ష ఇన్ని రోజులు బ్యాంకులు మనం మోసం చేశారు కాబట్టి మన హక్కును మనం అడిగి కొట్లాడి సాధించుకున్నాము. కరీంనగర్ రైతులందరూ దీన్ని వాడుకోవాలని విజ్ఞప్తి.